ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఢిల్లీ వేదికగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల 5వ జాతీయ సదస్సు జరుగుతోంది. నేటితో ముగియనున్న సదస్సులో విద్య, నైపుణ్యాభివృద్ధి, క్రీడలు, బోధనేతర కార్యకలాపాల గురించి ప్రధానంగా చర్చించారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అనుసరిస్తున్న వ్యూహాలపై ఈ సదస్సులో కీలక చర్చ జరిగింది. రాష్ట్రాలు అనుసరించాల్సిన వ్యూహాలు, విద్య, మానవ వనరులు, పాలన సంస్కరణల అంశాలు ప్రస్తావనకొచ్చాయి. వీటితో పాటు పాలనలో వికేంద్రీకరణ, టెక్నాలజీ వినియోగం, వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ అంశాలపై చర్చించారు. ఇక అలాగే ఆత్మనిర్భర్ భారత్, స్వదేశీ వస్తువుల ప్రోత్సాహం, వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో భవిష్యత్తు ప్రణాళికలు అమలు తదితర అంశాలపై ప్రత్యేక సెషన్స్ జరిగాయి. భారతీయ వారసత్వ సంపద, పురాతన పత్రాల పరిరక్షణ, డిజిటలైజేషన్ వంటి అంశాలపైన సదస్సులో చర్చ జరిగింది. జాతీయ అభివృద్ధి ప్రాధాన్యతలపై నిర్మాణాత్మకమైన నిరంతర సంప్రదింపులు కొనసాగేలా కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ సదస్సు జరిగిందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.